Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము తమిళనాడు కేరళ స్పెషల్ అయిన idiyappam ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే మార్నింగ్ టైంలో దోశ ఇడ్లీ బదులు ఇది కూడా తినవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నాన్ వెజ్ లేకైతే చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో చూసేద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము స్టవ్ పైన హాఫ్ లీటర్ దాకా వాటర్ని పెట్టుకొని అందులోకి రుచికి సరిపడే సాల్ట్, ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని బాగా నీళ్ళను మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత ఇప్పుడు మనం వేరొక బౌల్లో రెండు కప్పుల బియ్యపిండిని తీసుకొని ఇవి వేడి వేడి వాటర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా మొత్తం వాటర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని గరిటెతో బాగా అదుముకోవాలి, లేదా స్మాషర్ ఉంటే స్మాషర్తో అయినా కూడా దీన్ని పిండిని బాగా ఒత్తేసుకోవచ్చు. ఇంకా గట్టిగా ఉంది అంటే మరి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బాగా అదుముకోవాలి. ఇలా గరిటెతో మొత్తం అదిమేసుకున్న తర్వాత కొద్దిగా చల్లారినాక చేతికి కొద్దిగా తడి చేసుకొని దీన్ని ముద్దలాగా చేసేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సన్నటి హోల్స్ ఉండే మురుకుల ప్లేట్ ఉంటుంది కదా, అది వేసుకొని మురుకుల గొట్టంలోకి ఫిట్ చేసుకోవాలి. అలాగే దీనికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనకు పిండి అనేది బాగా జారుతుంది. ఇప్పుడు ఇందులోకి పిండిని పెట్టేసుకోవాలి. అలాగే ఇడ్లీ పాత్రకి ప్లేట్కి కూడా మనము కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని ఇంకా ఒత్తేసుకోవడమే. మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేపు బాగా ఒత్తేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తేసుకున్న తర్వాత మనము ఇడ్లీ పాత్ర తీసుకొని అందులోకి వాటర్ని పోసుకొని మనము ఇడ్లీలు అయితే ఎలా పెడతామో అదే విధంగా దీన్ని కూడా మనము పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని క్యాప్ పెట్టి టెన్ మినిట్స్ మనము దీన్ని ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత మనం దీన్ని తీసేసినామంటే ఇంకా మనకి idiyappam రెడీ అయిపోయినది. చూడండి, తీస్తే కూడా ఎంత బాగా వస్తుందో, చాలా నీట్గా వచ్చేస్తుంది కదా. ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకు ఇది బాగా వచ్చేస్తుంది. ఇంకా దీన్ని మనము సర్వ్ చేసుకోవడమే. ఇది ఏ కర్రీలో అయినా కూడా తీసుకోవచ్చు, కానీ నాన్ వెజ్ లేకైతే చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.